ఛార్జీల గురించి. ఇది తగ్గిపోతే చాలు కదండి నాకు.
హ్మ్.
సరే వాళ్ళు రేటు తగ్గించానా చచ్చానా నాకెందుకేగా, ఆ పెంటతో నాకు అనవసరం.
అంతే. ఇంకా ఇవాళ బ అంతే. ఆళ్ళు ఎంత స్లాబులు పెంచుకున్నా.
నాకు నాకు తక్కువకు వస్తుంది.
హ్మ్. ఆ! బ్రో.
ఇదివరకు ఐదు వేల రూపాయలు బిల్ అయింది, ఇప్పుడు ఇది పెట్టుకుంటే నాకు ఐదు వందలు ఎక్స్ట్రా వచ్చింది ఎదురు, లేదు అసలు ఏం రాలేదు, ఐదు వేలు నాకు మిగిలింది కదా, ఇదే వాడికి కడతా బ్యాంక్ వాడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ కదా.
అవును. అంతే. హ్మ్. హ్మ్. అవును.
కమిట్మెంట్ కావాలండి ప్రజాస్వామ్యంలో కమిట్మెంట్ చచ్చిపోయింది.
హ్మ్.
ఆ సోలార్ ప్యానల్స్ వాళ్ళు కనుక వాళ్ళకి ఏమన్నా కమిషన్ ఇస్తానంటే ఇరవై శాతం ముప్పై శాతం మద్యంలో ఇచ్చినట్టు అప్పుడు చేస్తారు, ప్రోత్సహిస్తారు వీళ్ళు.
అవును. హ్మ్. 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 అంతే. అక్కడ కూడా డబ్బు. హ్మ్. ఇంక అప్పటి వరకు ఈ బిల్లులకి ఇంకా వేరే మోక్షం అయితే ఏమి ఉండదు.
జనాలు అమ్మల్ని అక్కల్ని తిట్టుకుంటూ ఉంటారు అంతే,
ఇంకంతే. ఉన్నవాళ్ళు కట్టుకోవాలి. లేనోళ్ళు బాధపడాలి. లేదంటే తక్కువగా వాడుకోవాలి విద్యుత్ అంతే.
కరెంటు వాడకం తగ్గించుకుంటారు అంతే.
తగ్గించుకోవాలి. ఇంకా అది అది సాధ్యం అవ్వదులెండి. అలవాటు పడిపోయారు జనాలు. తగ్గించుకోవడమే జరగదు.
సెల్ ఫోను కరెంటుకి తిన్నా తినకపోయినా ఖర్చు పెట్టాల్సింది అంతే.
బిల్లులు కట్టుకుంటారు. హ్మ్. ఖర్చు పెట్టాల్సిందే. సరే, మరొక అంశం కీలకమైంది. అంటే ఒక రకంగా ఇది చాలా వరకు బ్యాలెన్స్ చేశారు పోలీసులు. ఎలాంటి మత మత ఉద్రిక్తతలు చెలరేగకుండా అని అనుకోవాలేమో. పాస్టర్ ప్రవీణ్ వ్యవహారంలో పోలీసులు అయితే ఒక రకంగా చెప్పాల్సింది చెప్పేసి క్లోజ్ చేసేసారు. కానీ ఒక వర్గం అయితే ఇంకా అంగీకరించట్లేదు. ఆహ్, మాజీ ఎంపీ హర్ష కుమార్ లాంటి వాళ్ళు, లేదంటే కొంతమంది క్రిస్టియన్ సామాజిక వర్గంలో కొంతమంది, అందరూ నేను అన్ను, ఖచ్చితంగా అది కూడా ఫేక్ అని ప్రచారం, దాని మీద కూడా ఆహ్, ఏదో ఒక యుద్ధం ఆహ్, రేగొట్టే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అసలు ఏంటి అంటే ఎక్కడ